Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పల్లవికైతే చక్రధర్ డబ్బు ఇవ్వకపోవడంతో ఇక పల్లవి అయితే చాలా డల్గా ఇంటికి వస్తుంది. కమల్ అయితే పల్లవిని ఆపి, ఎక్కడా నువ్వు తీసుకొచ్చిన డబ్బులు ఎక్కడా? అసలు మనం ఏం బిజినెస్ పెడదాం? నువ్వు నాతో ఎట్లాంటి బిజినెస్ పెట్టబోతున్నావు అని చెప్పి ఇక కమల్ అయితే పల్లవిని రకరకాల ప్రశ్నలు వేస్తాడు. కానీ పల్లవి నుంచి ఎట్లాంటి సమాధానం రాదు. ఇంకా కమల్ అయితే ఖచ్చితంగా నువ్వు నాతో ఏం బిజినెస్ పెట్టించాలో ఇంకా ఆలోచిస్తూనే ఉన్నట్టున్నావు. చూడు, ముందు నువ్వు ఎంత తెచ్చావో చెప్పు, దాన్ని బట్టించి నేను ఏం బిజినెస్ చేయాలో అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పి ఇక కమల్ అడిగిన ప్రశ్నలకి పల్లవి నుంచి సమాధానం రాదు. ఇక కమల్ అయితే, ఏంటి మీ నాన్న నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను పొమ్మన్నాడు కదా, అది చెప్పుకోలేక ఇట్లా సిగ్గుతో తల వంచుకున్నావు కదా, నాకు తెలుసు అక్కడ అదే జరుగుతుందని అని అంటుంటే ఇక పల్లవి, బావా అదేం కాదు, ఇప్పుడు ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే అని అంటుంటే, ఏయ్ నోరు ముయ్యవే, కవర్ చేసుకోవడానికి ఇంకా అబద్ధాలు చెప్పకు. చూడు, మీ బాబు నాకు బిజినెస్ అంటే చిల్లి గవ్వ కూడా ఇవ్వడని నాకు బాగా తెలుసు. నీకు కూడా నీ బాబు గురించి అర్థం అవ్వాలనే పంపించాను, కానీ నీ బాబు గురించి నువ్వు ఇంకా అర్థం చేసుకోలేదా? ఇప్పటికైనా చెప్తున్నాను విను, వదిన చాలా మంచిది. వదిన ఇంట్లో అందరి కోసం ఎంతగానో కష్టపడుతుంది. మరి వదిన కోసం నేను ఉద్యోగం చేయడంలో తప్పేముంది? ఈ విషయాన్ని అడ్డం పెట్టుకుని పదే పదే ఇంట్లో గొడవలు తీసుకురాకూడదనే నీకు బుద్ధి రావడం కోసమే బిజినెస్ కోసం నిన్ను మీ పుట్టింటికి పంపించాను. ఇప్పటికైనా అర్థమైంది కదా, ఇక నుంచి నోరు మూసుకుని ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో నా జాబ్ గురించి అలాగే ఎవరైనా చులకన చేసి మాట్లాడితే నేనేం చేస్తానో కూడా నాకే తెలియదు అని చెప్పి ఇంకా కమల్ అయితే పల్లవికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి అక్కడి నుంచి పంపిస్తాడు. పల్లవి అయితే కమల్ అన్న మాటలకి కోపంతో రగిలిపోతుంది. ఇదంతా డాడ్ వల్లే వచ్చింది అని చెప్పి ఇక పల్లవి అయితే తన గదిలో తన తనలో తను చాలా ఫీల్ అయిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా అక్షయ్ అలాగే అవని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా అక్షయ్కి వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా అవని అయితే పక్కనే ఉన్న బాటిల్ తీసేసరికి బాటిల్లో వాటర్ ఉండదు. ఇక గబగబా లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని అక్షయ్కైతే ఇస్తుంది. ఇంకా ఇంతలో ఇక్కడ చూస్తే శ్రియా అలాగే శ్రీకర్ ఇద్దరు కూడా ఫుల్గా డ్రింక్ చేసి వస్తారు. ఇంకా శ్రీకర్ ఇక శ్రీకర్ అయితే తూలుతూ వచ్చి ఇంకా అక్షయ్ మీద పడిపోతాడు. ఒక్కసారిగా అక్షయ్ చేతిలో ఉన్న వాటర్ గ్లాసు కింద పడిపోతుంది. ఇక అక్కడే ఉన్న అవని శ్రీకర్ అని గట్టిగా అరుస్తుంది. ఇంకా శ్రేయ అయితే శ్రీకర్ని బలవంతంగా ఎత్తి ఇక తనతో పాటు లోపలికైతే తీసుకెళ్తుంది. కానీ వాళ్ళిద్దరూ కూడా లోపలికి వెళ్ళలేక అటు ఇటు తూలుతూ వెళ్తారు. ఇక అవని అయితే శ్రీకర్ శ్రేయ దగ్గరకు వచ్చి, శ్రేయ ఏంటి మీ ఇద్దరూ తాగొచ్చారా అని అడగడంతో ఇక శ్రీ అయితే అవును తాగే వచ్చాం, అయితే ఏంటట ఇప్పుడు అని చెప్పి ఇక శ్రేయ అయితే అవనిని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో ఇంట్లో వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. అవని అయితే బుద్ధుందా మీకు, ఇంట్లో పెద్దవాళ్ళున్నారు, వాళ్ళ మీద ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా ఇలా తాగి రావడమేంటి, మీరిలా తాగొస్తున్నారని అత్తయ్య గారికి మావయ్య గారికి తెలిస్తే ఎంత బాధపడతారు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి ఇక అక్కడే ఉన్న శ్రీకర్, వదినా వాళ్ళు అంతలా మాట్లాడేదాకా మీరెందుకు ఇస్తున్నారు ఛాన్స్, వాళ్ళని తీసుకెళ్ళి హాలిడేస్ హోమ్లో పడేయండి, అప్పుడు మనల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే చాలా కేర్లెస్గా మాట్లాడతాడు. పక్కన ఉన్న శ్రేయ కూడా అవునవును శ్రీ చెప్పినట్టు వాళ్ళందరినీ హాలిడేస్ హోమ్లో పడేయండి, అవసరమైతే మీరు కూడా అక్కడికే వెళ్ళండి, అంతేగాని ఇట్లా చెత్త ప్రశ్నలు వేసి మమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు, శ్రీ మనం లోపలికి వెళ్ళిపోదాం అని అంటుంటే ఇక అవని, శ్రీకర్ నువ్వేనా ఇలా మాట్లాడుతుంది, నువ్వు నువ్వా అని అంటుంటే ఏంటొదినా మరీ ఫూలిష్గా మాట్లాడుతున్నారు, నేనే మాట్లాడుతున్నాను, అమ్మని నాన్నని అలాగే నానమ్మని ముగ్గురిని హోల్డేస్ హోమ్లో పడాయి, అప్పుడు గాని ప్రశాంతంగా ఉండదు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే రకం రకరకాలుగా అవనితో మాట్లాడుతుంటే కోపంతో అవని శ్రీకర్ మీదకి చెయ్యెత్తుతుంది. ఇక అక్కడే ఉన్న అక్షయ్ అయితే అవని అని గట్టిగా అరవడంతో ఇక శ్రీకర్ అయితే అన్నయ్య వదిన నన్ను కొట్టాలనుకుంటుంది, అన్నయ్య నువ్వు నిజంగా నువ్వు నా అన్నయ్యవి, అందుకే వదిన నన్ను కొట్టకుండా ఆపేశావు అని చెప్పి ఇక శ్రీకర్ అంటూ ఉంటే అవని ఏంటండి మీరు మీరు కూడా మీ తమ్ముణ్ణి సమర్థిస్తున్నారా, మీ తమ్ముడు తాగొచ్చాడు, దానికి మీ తమ్ముడికి బుద్ధి చెప్పకుండా మీరు అని అంటుంటే చూడు అవని నువ్వు నా తమ్ముణ్ణి నా కళ్ళ ముందే కొట్టడం తప్పు, నూటికి ముమ్మాట్లు తప్పు అని అంటుంటే ఎవండి అని అంటుంటే చూడు కొట్టాల్సింది నువ్వు కాదు, ఇంత జరుగుతున్నా సరే నేను మౌనంగా ఉండి తప్పు చేశాను, నేను ఇలా మాట్ వీడిలా మాట్లాడుతున్నప్పుడే లాగిపెట్టి ఇట్లా కొడితే వీడింకోసారి మాట్లాడకుండా ఉంటాడు అని చెప్పి ఇక అక్షయ్ అయితే శ్రీకర్ని గట్టిగా కొడతాడు. అలా కొట్టడంతోనే ఒక్కసారిగా శ్రీకర్కి దిమ్మ తిరిగిపోతుంది. ఇదంతా చూస్తున్న పల్లవి అయితే తెగ ఎంజాయ్ చేస్తుంది. ఇక కమల్, అన్నయ్య ఏంటన్నయ్య ఇది, అయినా ఆడదాని వయ్యుండి భర్తకి నచ్చ చెప్పకుండా నువ్వు కూడా భర్తతో పాటు తాగొస్తావా, అసలు మీ ఇద్దరు మనుషులేనా అని చెప్పి ఇక కమల్ అయితే వాళ్ళని నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ అయితే రేయ్ ఏంట్రా ఇదంతా, ఒకప్పుడు నువ్వు ఎంతో బుద్ధిమంతుడివని, నువ్వు ఎంతో మంచివాడివని మేమందరం నీ గురించి గొప్పగా మాట్లాడుకునేవాళ్ళం, కానీ చివరికి ఇట్లా తయారయ్యావేంట్రా అని ఇక అక్షయ్ అయితే శ్రీకర్ని నిలదీస్తూ ఉంటే శ్రీకర్, మరి ఏం చేయమంటావన్నయ్యా, నేను కూడా నీకులాగే ఉద్యోగం సద్యోగం లేకుండా ఇంట్లో ఒక మూలన లుంగి కట్టుకుని కూర్చోమంటావా? చూడన్నయ్యా, ఈ వయసులో ఎంజాయ్ చేయకపోతే ఇంకా ఏ వయసులో ఎంజాయ్ చేస్తాం? ఎన్ని రోజులు నాకు అది తెలియక ఇదిగో అవని వదిన చెప్పిందల్లా చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. కానీ నా భార్య చెప్పినట్టు వింటుంటే నేను ఎంత సంతోషంగా ఉన్నానో చూసావుగా. చివరికి నా భార్య కూడా నాతో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అక్షయ్తో మాట్లాడుతూ ఉంటే అవని, శ్రీకర్ ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు? చూడు, మీరు చేసింది తప్పు, అది కాకుండా మళ్ళీ ఇంట్లో ఇలా గొడవ చేయడం ఏమాత్రం కూడా బాగాలేదు. అత్తయ్య గారు మామయ్య గారు పడుకున్నారు, లోపలికి వెళ్ళండి, వాళ్ళు లెగిస్తే చాలా బాధపడతారు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే శ్రేయ, బాధపడితే బాధపడనివ్వండి, మీరు మమ్మల్ని కొట్టినప్పుడు ఇలా అందరి ముందు ఏదో తప్పు చేసినట్టు నిలదీస్తున్నప్పుడు మేమెంత బాధపడుతున్నామో వాళ్ళకు కూడా తెలియాలి కదా అత్తయ్య గారు మావయ్య గారు అని చెప్పి ఇక శ్రేయ గట్టి గట్టిగా అరుస్తుంది. అవని తట్టుకోలేక శ్రేయ చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా శ్రేయ, శ్రీ నీ కళ్ళ ముందే నీ భార్యని కొట్టిన కొట్టిన వాళ్ళని నువ్వేమనవా అని చెప్పి ఇక శ్రేయ అయితే శ్రీకర్తో అంటుంటే శ్రీకర్, వాళ్ళకి మనుషుల విలువ తెలియదులే, అందుకే అలా చాయ్ చేసుకున్నారు. అయినా వీళ్ళతో మనకెందుకు గొడవ, మనం లోపలికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక శ్రీకర్ అయితే శ్రీయాని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంకా ఇదంతా చూసిన పల్లవి అవని దగ్గరకు వచ్చి, ఏంటక్కా ఏంటక్కా ఇదంతా, రోజు రోజుకి ఈ ఇంటిని ఇట్లా మార్చేస్తున్నావేంటి అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఇంటిని నేను మార్చడమేంటి అని అంటుంటే, అవును ఇంతకుముందు శ్రీకర్ వదినా వదినా అంటూ నువ్వు చెప్పిందల్లా చేసేవాడు, మరి ఇప్పుడు శ్రీకర్ తన భార్యతో కలిసి తాగి రావడానికి కూడా ఒక విధంగా నువ్వే కారణం కదా అని అంటుంటే, ఏయ్ అసలు నీకు బుద్ధుందా, అన్ శ్రీకర్ అనేది తాగొస్తే దానికి వదిన తప్పంటున్నావేంటి అని అంటుంటే, అది కాదు బావా, ఇంతకుముందు శ్రీకర్ బావా అవని అక్క ఏం చెప్పినా చేసేవాడు, పైగా శ్రేయాని శ్రీకర్ని పెళ్లి చేసింది కూడా అవని అక్కే కదా, మరి ఇప్పుడు శ్రీకర్ తాగి రావడానికి కూడా అవని అక్కే కారణం. వాళ్ళేదో వాళ్ళ బ్రతుకు బ్రతుకుతామని వెళ్ళిపోయిన వాళ్ళని పిలిచి మరి ఇంటి దగ్గర పెట్టింది అవని అక్కే కదా, మరి వీటన్నింటికీ అవని అక్కే బాధ్యురాలు అని అంటూ ఉంటే ఆ మాటలకి కమల్, చూడు నీకు ఎంత చెప్పినా బుద్ధుండదు కదా, నోరు మూసుకుని లోపలికి పదా అని చెప్పి ఇక అక్షయ్ శ్రీకర్ కూడా పల్లవిని సారీ కమల్ కూడా పల్లవిని తీసుకుని లోపలికైతే వెళ్తాడు. ఇక అక్షయ్ అయితే జరిగిందంతా తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటే అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి, ఏవండి మీరేం బాధపడమాకండి, నిదానంగా శ్రీకర్కి అర్థమయ్యేలా నేను చెప్తాను. శ్రీకర్ ఇదంతా కావాలని చేయట్లేదు. అలాగే శ్రేయ కూడా ఎవరో చెప్పిన మాటల వల్ల అట్లా మారిపోయింది అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే అక్షయ్, ఏంటవని ఏంటిదంతా, ఒకప్పుడు మన ఇల్లు ఎంత బావుండేది, అట్లాంటిది రోజురోజుకి మన ఇంట్లో వాళ్ళు ఎంతకి దిగజారిపోయారు. అలాగే ఇంట్లో సంతోషమే లేకుండా పోయింది. పైగా చివరికి ఆస్తులన్నీ పోగొట్టుకుని ఇక్కడ దాకా వచ్చాం. ఇక్కడ కూడా సంతోషమే లేకుండా ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. నాకేం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. పైగా నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల వీటన్నింటికి నువ్వే బాధ్యురాలివవుతున్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే చాలా బాధపడుతూ అవనితో చెబుతూ ఉంటాడు. ఇక అవని అయితే, అయ్యో ఏవండి మీరేం బాధపడకండి, శ్రీకర్తో నేను మాట్లాడతాను, ముందు మీరు రెస్ట్ తీసుకుందరు రండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే రాజేశ్వరి అయితే ఇంటికైతే వస్తుంది. రాజేశ్వరిని చూసిన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా చాలా ఆనందపడతారు. ఇక పల్లవి మాత్రం రాజేశ్వరిని చూసి ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉంటుంది. ఇక కమల్, ఏయ్ ఏంటి కనీసం మీ అమ్మని చూసి పలకరియాలని కూడా లేదా, అలా మౌనంగా ఉన్నావు అని అంటుంటే, మా అమ్మేమి నా కోసం రాలేదు, మీకోసం వచ్చింది, మరి నేనెందుకు పలకరియాలి అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక రాజేశ్వరి లేచి పల్లవి దగ్గరకొచ్చి, అమ్మ పల్లవి నేనొచ్చింది నీకోసమే అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. నా కోసం వచ్చావా అని అంటుంటే, అవును అవునమ్మా, నిన్న నువ్వు మీ నాన్నగారితో మాట్లాడిన తీరు నిజంగా నాకు చాలా నచ్చింది. ఎన్ని రోజులు నువ్వు ఈ ఇంట్లో కమలంటే ఇష్టం లేకుండానే ఉంటున్నావని, మీ కాపురాన్ని చక్కదిద్దాలని ఏదో అనుకోకుండా మీ ఇద్దరి మధ్యలో ఈ బంధం ఏర్పడింది అనుకున్నాను. కానీ నువ్వు కమల్ గురించి ఆలోచించే విధానం నిజంగా నాకు చాలా నచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. అలాగే రాజేశ్వరి మాటలకి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక రాజేశ్వరి అయితే పల్లవితో, చూడు పల్లవి, తెలివైన వాడైనా తెలివి తక్కువ వాడైనా తను నీ మెడలో తాళి కట్టాడు కాబట్టి తను నా భర్త అని మీ నాన్న ముందు చాలా బలంగా చెప్పావు. అలాగే నీ భర్త కోసం మీ నాన్నతో గొడవ పడ్డానికి కూడా సిద్ధమైపోయావు. నువ్వు నువ్వు ఇంతలా మారతావని అస్సలు అనుకోలేదు. ఈ మార్పుకి కారణం అవనినే అయ్యుంటుంది అని అంటుంటే ఇక అవని, అయ్యో పిన్నిగారు నేనేం కాదు, కమల్ పల్లవిలో మార్పుని కోరుకోవాలి అని మార్పుని కోరుకున్నాడు. కానీ తనని ఎలా మార్చాలో తెలియక తనలో తను సతమతమయ్యాడు. అందుకే కమల్కి నేనే నేనే ఈ బిజినెస్ ఐడియా ఇచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. అంటే వీళ్ళందరూ కలిసి కావాలనే బిజినెస్ కోసం నన్ను రెచ్చగొట్టి డాడ్ దగ్గరికి పంపించారు. డాడ్కి నాకు మధ్యలో ఘర్షణ మొదలయ్యేలా చేశారు. ఇదంతా ఈ అవని చేసిన కుట్ర అని చెప్పి ఇక పల్లవి అయితే ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక రాజేశ్వరి అయితే, అమ్మా అవని, నువ్వు నా కూతురు అల్లుడి కాపురం కోసం చూసావు, కానీ వాళ్ళిద్దరినీ కలపడానికి నువ్వు వేసిన ఐడియా నిజంగా సూపర్గుంది. దీంతో పల్లవి మనసులో ఏముందో అందరికీ బయట తెలిసింది. అలాగే వాళ్ళ నాన్నగారు పల్లవి విషయంలో ఏం చేస్తున్నారో కూడా పల్లవికి అర్థమైంది అని అంటుంటే ఇక పల్లవి, చాలు చాలు ఇంకా ఆపండి, మీరంతా ప్లాన్ చేసి డాడ్ని నన్ను దూరం చేయడం కోసం ఇదంతా చేశారని అర్థం చేసుకోలేక అనవసరంగా నేను డాడ్తో గొడవ పడ్డాను. మీరు డాడ్ని నన్ను విడగొట్టడం కోసం ఇంత ప్లాన్ చేస్తారని అస్సలు అనుకోలేదు. అంతేలే, ఎంతైనా నీకు తండ్రుంటే తండ్రి ప్రేమేంటో తెలుసుండేది. ఆ తండ్రి లేడు కాబట్టి నన్ను కూడా మా డాడ్ నుంచి వేరు చేయడానికి ఇదంతా చేసినట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా అవని పల్లవి అని గట్టిగా అరవడంతో, ఏంటి ఏంటి గొంతు చించుకుంటున్నావు? నేనన్న దానిలో తప్పేముంది? నీకు నిజంగానే తండ్రి లేడు కదా. ఒకవేళ తండ్రిగానుంటే నీకు తండ్రి ప్రేమ తెలుసుండేది. అవును, నాకు ఎప్పటినుంచో ఒక అనుమానం, నువ్వు అమ్మా అమ్మ అంటూ చెప్పుకు తిరుగుతావే, ఆవిడ ఎప్పుడూ మీ నాన్నెవరో నీకు చెప్పలేదా అని అడగడంతో ఒక్కసారిగా పల్ పల్లవి మాటలకి ఇక కమల్కి కోపం వచ్చేస్తుంది. కమలైతే పల్లవి అని గట్టిగా అరవడంతో, బావా నేనన్న మాటలకి నీకు కోపం రావచ్చు, కానీ ఒక్కసారి మీ వదిన అడుగు, వదినా మీ నాన్న ఎక్కడా అని సమాధానం చెప్తుందేమో. చూడు, మీ నాన్న ఎక్కడున్నాడో తెలీదు. అసలు మీ అమ్మకి ఒక్కటే భర్త లేకపోతే ఎంతమంది భర్తలున్నారో కూడా తెలీదు. పైగా నిన్ను కన్నవాళ్ళు ఎవరో కూడా తెలీదు. మరి ఇవన్నీ తెలుసుకొని అప్పుడు నువ్వు మా నాన్నకి నాకు బుద్ధి చెప్పడానికి రా అని చెప్పి ఇక పల్లవి అయితే అవనిని రెచ్చగొట్టి మాట్లాడుతుంది. అవని కోపంగా పల్లవి చెంప పగలగొట్టి, ఇంకొక్కసారి మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను. చూడు, మా అమ్మ మా కోసం తన భర్తని కూడా కాదనుకుని వచ్చేసింది. ఇక పల్లవి అయితే అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అవని అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అవనిని ఓదార్చుతూ, వదిన మీరేం బాధపడకండి, అది కావాలని మిమ్మల్ని బాధ పెట్టాలని ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే, సారీ కమల్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో భరత్ వచ్చి, అక్క అని ఇక అవనిని పిలుస్తాడు. అవని, భరత్ ఎప్పుడొచ్చావురా, ఇప్పుడే వచ్చావా, ప్రణతి ఎలా ఉంది అని అడగడంతో, అక్క ప్రణతి అమ్మ దగ్గరే ఉంది, బాగానే ఉన్నాం, కానీ నువ్విక్కడ అని అంటుంటే, రేయ్ భరత్, మేము మేం నేను మేం కూడా బాగానే ఉన్నాం, ఇంట్లో ఇట్లాంటివన్నీ మామూలే, రా లోపలికి రా, కాఫీ ఇస్తాను అని చెప్పి ఇక కళ్ళనీళ్ళు తుడుచుకొని అవని అయితే భరత్ని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళబోతుంటే భరత్, అక్క నేను లోపలికి రావాలని రాలేదు, నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక భరత్ అయితే అవని చెయ్యి పట్టుకుని బయటికైతే తీసుకెళ్తుంటాడు. అవని, భరత్ ఏంట్రా అని అడగడంతో, అక్క నీతో కాస్త మాట్లాడాలి, నాతో రా అని చెప్పి ఇక భరత్ అయితే బయటికి తీసుకెళ్ళి అవనితో ఏదో చెప్తాడు. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. రే అమ్మిప్పుడు బాగానే ఉందా అని అంటుంటే, అక్క అమ్మ నిన్ను చూడాలంటుందక్క, ఈ విషయాన్ని అందరి ముందు చెప్పి వాళ్ళని కూడా బాధ పెట్టాలని నాకు లేదు, అందుకే అందుకే నీతో మాత్రమే చెప్తున్నాను అని చెప్పి ఇక భరత్ అయితే అవనితో మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్షయ్, అవని మీ తమ్ముడు నీకోసం అంతలాగా బాధపడుతున్నాడు, పైగా నిన్ను మీ అమ్మగారు చూడాలని ఆశపడుతున్నారు, పద ఇప్పుడే వెళ్ళి మీ అమ్మగారిని చూద్దువా అని చెప్పి ఇక అక్షయ్ అయితే దగ్గరుండి మరి అవనిని తీసుకుని ఇక వాళ్ళ అమ్మ దగ్గరికైతే బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే హాస్పిటల్లో మీనాక్షి బెడ్ మీద పడుకుని ఉంటుంది. ఇక పక్కనే ప్రణతి అయితే మీనాక్షికి సేవలు చేస్తూ ఉంటే మీనాక్షి, అమ్మా ప్రణతి, నువ్వు భరత్ని పెళ్లి చేసుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, పైగా నా కోసం మీరిలా ఆ కుటుంబాన్ని వదిలి రావడం బాధగా ఉంది. ఎందుకమ్మా ఇవన్నీ? నువ్వు గొప్పింటి బిడ్డవి, గొప్పగా పెరిగావు, ఇప్పుడు నన్ నా నా కోసం నువ్విలా బయటకొచ్చి కష్టాలు పడ్డం నాకు ఇష్టం లేదు, నువ్వు నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపోమా అని చెప్పడంతో దానికి ప్రణతి, చూడండి అత్తయ్య, నేను నా పుట్టింటికి వెళ్ళిపోవడానికి ఇక్కడికి రాలేదు, మీకోసమే వచ్చాం. ఇవన్నీ వాళ్ళతో చెప్తే మళ్ళీ వదిన బాధపడుతుందనే భరత్ నేను మీ గురించి ఏమీ చెప్పలేదు. కానీ మీ పరిస్థితి చూస్తుంటే మీరు రోజు రోజుకి అవని వదిన గురించి ఎంతలాగా బాధపడుతున్నారో అర్థమైంది. అందుకే భరత్ అవని వదిన్ని పిలుచుకురావడానికి వెళ్ళాడు. ఈపాటికే భరత్ వచ్చేస్తాడు అని చెప్పడంతో ఇక అవని అమ్మా అని చెప్పి ఇక మీనాక్షి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మీనాక్షిని చూసిన అవని కూడా సారీ అవని కూడా చాలా సంతోషిస్తుంది. ఇక ప్రణతి అయితే వదిన అని చెప్పి ఇక అవనిని మీనాక్షి దగ్గరికి తీసుకెళ్తుంది. మీనాక్షి అయితే అమ్మా అవని అని చెప్పి తన రెండు చేతులతో అవని మొహాన్ని దగ్గరికి తీసుకుని ఇక తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. అమ్మా, నువ్వు ఇట్లాంటి పరిస్థితిలో ఉంటే నాకు ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? రే భరత్, మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అమ్మ ఇట్లాంటి స్థితిలో ఉందని నీకు తెలిసే వెళ్ళారని నాకెందుకు చెప్పలేదు? ఎందుకు నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారు అని చెప్పి ఇక అవని అయితే భరత్ని నిలదీస్తూ ఉంటే భరత్, అక్క ఇప్పటికే ఆ ఇంట్లో నువ్వు ఎంతగానో ఇబ్బంది పడుతున్నావు. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇవ వీటన్నింటినీ గుర్తు చేసుకుని కనీసం నువ్వు ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండలేవని నీకు ఈ విషయాన్ని చెప్పలేదు. కానీ అమ్మ నిన్ను పదే పదే కలవరిస్తుంటే నా మనసుకి తట్టుకోలేకపోయాను. అందుకే నిన్ను తీసుకెళ్లాలని వచ్చాను అని అంటుంటే ఇక మీనాక్షి అయితే నేను అవనితో కాసేపు ఒంటరిగా మాట్లాడాలి అని చెప్పడంతో ఇక ప్రణతి అలాగే భరత్ ఇంకా అక్షయ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అవని అయితే అమ్మా ఏంటమ్మా నాతో నువ్వు పర్సనల్గా మాట్లాడేది ఏముందమ్మా అని అంటుంటే, అమ్మా అవని ఈ విషయాన్ని భరత్కే చెప్పుండాల్సింది. కానీ భరత్ కోపంలో ఏదైనా లేనిపోని లేనిపోని పని చేస్తాడేమో, ఆవేశంలో ఎట్లాంటి తప్పుడు నిర్ణయం తీసుకుంటాడా అని భయంతో ఈ నిజాన్ని భరత్కి చెప్పలేదు. ఇన్ని రోజులు మీకు అమ్మగా నేను మాత్రమే తెలుసు, కానీ మీ కన్న తండ్రిగా మీకు మీ నాన్నెవరో తెలీదు. మీ నాన్నెవరో చెప్పాలి. నలుగురిలో మీరు నా వల్ల తలదించుకోకూడదు. నేను ఒక అతన్ని ప్రేమించి